Praise Lord. దేవుని వాక్యం నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. దాసునికి ఎటువంటి గౌరవం లేదు, ఏ స్వాస్థ్యం రాదు, ఏ అధికారం రాదు. దాసులుగా ఉండాలని ఎవరు ఇష్టపడరు. దాసునికి ఎటువంటి ఆధిక్యత లేదు కాబట్టి ఎవరూ కూడా దాసులుగా ఉండరు. కానీ ఒక ప్రత్యేకమైన బహుమతిలాగా క్రీస్తుని అంగీకరించిన వారము దేవునికి దాసులమై ఉన్నాం. ఆయనకి లోబడిపోయి ఆయన చిత్తానుసారంగా నడవడానికి ఇష్టపడతాం. మన పనులు మనం చేసుకోవడానికంటే కూడా దేవుని పనులు చేయడానికి ఆశపడుతున్నాం కాబట్టి దేవుడు నీ గురించి లక్ష్యపట్టి ఉన్నాడు. నీకు ఆయన ప్రతిఫలము తప్పకుండా దయచేస్తాడు. ఈ లోకము మరి మనం దేవునికి దాసులుగా ఉండి చేస్తున్నటువంటి పనిని గుర్తించలేరు, వారు గ్రహించలేరు, వారికి దాని విలువ తెలియదు. కానీ దేవుడు ఏమంటున్నారంటే ఆయన స్వాస్థ్యమును ప్రతిఫలంగా నీకు ఇస్తాడు. నువ్వు ఆయన పని నువ్వు చేస్తున్నప్పుడు నీ గురించి శ్రద్ధ కలిగిన వాడు నిన్ను మర్చిపోడు, నిన్ను అలక్ష్యం చేయడు. దేవాది దేవునికి దాసులమైన మనందరం కూడా ఆయనకి లోబడి ఎవరు చూస్తారని కాదు, ఎవరు లక్ష్య పెడతారని కాదు, మనస్ఫూర్తిగా దేవుని కోసమై నిలవాలి, దేవుని కోసమై ఆయన అడుగుజాడల్లో నడవాలని మనం హెచ్చరించబడుతున్నాం. మనకి ఎటువంటి తక్కువ అని అనిపించినా అది ఈ లోక పరంగానే, కానీ మనకి ఏ విధమైన లోటు చేయడు అనే దేవుని వాక్యం ద్వారా ధైర్యపరచబడుతున్నాం. ఆయన సేవలో ఆయనకి లోబడిన వారిగా, ఆయన నీతిమంతులుగా ఉన్నవారిని ఆయన ఎవరు ఎన్నడూ కూడా చేయి విడిచిపెట్టడు. ఆయన స్వాస్థ్యానికి అధికారులుగా చేస్తున్నారు. దాసులమని ఈ లోకంలో ఉన్నప్పటికీ మరి పరలోకంలో ఆయన కుడి చేతి వైపున కూర్చునేటువంటి అధికారం ఇచ్చినవాడు. దేవునికి దాసులుగా లోబడి మరి మనుషుల నిమిత్తమై కాకుండా దేవుని కార్యమును శ్రద్ధగా చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ దాసులుగా పిలువబడటానికి ప్రభు మేము అందరం ఎంతో సంతోషిస్తున్నాం తండ్రి. మరి ప్రభా, నీ స్వాస్థ్యమును ప్రభా మాకు ప్రతిఫలంగా ఇస్తున్నందుకు నీకు లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నా. మా అవసరతలను ఎరిగిన వాడు నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.